హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఆ, ఈ న్యూజిలాండ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్లో న్యూజిలాండ్ ని ఆఫ్ఘనిస్తాన్ అప్సెట్ అయితే చేసింది. ఎయిటీ ఫోర్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఆఫ్ఘనిస్తాన్. అయితే ఒక్కరంటే ఒక్కరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు న్యూజిలాండ్ కెప్టెన్. సో అయితే ఆఫ్ఘనిస్తాన్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. Hundred and two runs opening partnership అయితే రావడం జరిగింది. సో ఇబ్రహీం జాద్రాన్ అండ్ రహమానుల్లా గుర్బాజ్ ఇద్దరు కలిసి మరొకసారి వాళ్ళ యొక్క విశ్వరూపాన్ని అయితే చూపించారు. మనం ఆల్రెడీ చూసాం ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఉగాండా, ఆ, దాంట్లో వాళ్ళు ఎంత విజృంభణ చేశారో మనందరికీ తెలిసిందే. సో మొత్తంగా hundred and two runs opening partnership వచ్చిన తర్వాత ఫార్టీ ఫోర్ రన్స్ వేసి ఇబ్రాహిం జాద్రాన్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి అస్మతుల్లా షైడి ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. ట్వంటీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది రెహమానుల్లా గుర్బాజ్తో. ఆయన ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుతిరగడం అయితే జరిగింది. ముఖ్యంగా ట్రెంట్ బౌల్ట్ మాత్రం లాస్ట్ ఓవర్ వేశాడు. ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీయడం ద్వారా వన్ ఫిఫ్టీ నైన్ రన్స్కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది. ఇక ట్రెంట్ బౌల్ట్కి మూడు, ఆ, తర్వాత వచ్చేసి మ్యాట్ హెన్రీకి రెండు, లక్కీ ఫర్గూసన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఫైవ్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆ, న్యూజిలాండ్కి మాత్రం అసలు స్టార్ట్స్ అంటే రావట్లేవు, పార్ట్నర్షిప్స్ అంటూ లేవు. స్టార్టింగ్లోనే ఫినాలియన్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఫజల్హక్ ఫరూకి ఫస్ట్ టాప్ త్రీ వికెట్స్ ఆయన్నే తీయడం జరిగింది. ఎవరు కూడా ఆకట్టుకోలేదు. Just Williams sorry Glenn Phillips మాత్రమే ఎయిటీన్ రన్స్ టాప్ స్కోరర్. ఆ తర్వాత డారిల్ మిచెల్ Sorry Mitchell Santner twelve runs అయితే చేశాడు. అంతే, ఎవ్వరు కూడా అంతగా డబల్ డిజిట్ స్కోర్ చేయలేదు. సో సెవెంటీ ఫైవ్ రన్స్కి ఆల్అవుట్ అయితే అయ్యింది. ఇక player of the match award అయితే రెహమానుల్లా గుర్బాజ్ని వరించింది. ఓకే, ఇక వికెట్స్ కనుక చూస్తే Rashid Khan, Fazalhaq Farooqi each four wickets, Mohammad Nabi two wickets అయితే తీయడం జరిగింది. ఇక ఆఫ్ఘనిస్తాన్ యొక్క నెట్ రన్ రేట్ మాత్రం చాలా చాలా బెటర్గా ఉంది. వాళ్ళు ఇంకా పపువా నగిరియా మధ్య మ్యాచ్ అయితే ఉంది కదా, దాంట్లో వాళ్ళు కనుక మ్యాచ్ గెలిస్తే సూపర్ ఎయిట్కి క్వాలిఫై అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.